Hi everyone, good morning all with sunrise. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తూ ఈ వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. Lovely greenery. Welcome to Apoorva Vantalu. ఇవాళ మా రెసిపీ, మన రెసిపీ, డిఫరెంట్ రెసిపీ ఏంటంటే సీమ వంకాయలతో కర్రీ అండి. సీమ వంకాయలు ఇంకా బెంగళూరు వంకాయ అంటారు, చౌ చౌ అంటారు తమిళ్లో అయితే. మీకు తెలుసో తెలీదో, నాకైతే ఈ మధ్య తెలిసింది వీటి గురించి. నేను కర్రీ చేస్తే సూపర్గా వచ్చింది, అందుకని మీకు కర్రీ చేసి చూపిద్దామని చెప్పని తెచ్చాను. దీనికి కావాల్సిన పదార్థాలు 2 సీమ వంకాయలు, అలాగే ఒక 4 టమాటాలు, 5-6 పచ్చిమిర్చి, కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా మీ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు. ఏదని ఏమీ లేదండి, ఏదైనా తీసుకోవచ్చు. చిన్నులపాయ ఒక పెద్ద పాయ, నా దగ్గర 2 ఉంటే చిన్న చిన్నవి తీసుకున్నాను. ఇంకా ధనియాల పొడి, కొత్తిమీర, అలాగే కరివేపాకు, కారం, క్రిస్టల్ సాల్ట్, అలాగే పసుపు. చాలా ఈజీగా ప్రెషర్ కుక్కర్లో సీమ వంకాయ కర్రీ ఎలా చేసుకుందామో చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ అయితే దీని చెక్కుని నీట్గా ఇలా తీసేసుకోవాలి, కంపల్సరీ తీసుకోవాలి. ఇదిగోండి, మనం పీలర్ పెట్టి బంగాళదుంప చెక్కుని ఎలా తీస్తామో అలా తీసేసేయాలి. మొత్తం తీసేసినాక చూపిస్తాను. దీని మధ్యలో సీడ్ ఉంటుంది మనకి. ఇదిగోండి, ఈ సీడ్ అనేది తీసేసేయాలి. మామూలుగా లేతదైతే సీడ్ ఉండదు, తీసేసి సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇత్తనం తీసేసుకోవాలి నీట్గా. సీమ వంకాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. వీటిని యాక్చువల్గా వంకాయ అంటారు, కానీ దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇది యాక్చువల్గా దోస జాతికి చెందిన వెజిటబుల్. 2 ఆనియన్స్ చక్కగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. 5-6 పచ్చిమిర్చి కూడా రెడీ చేసుకోండి పోపు కోసం. పాన్ హీట్ పెట్టుకొని కుక్కర్లో చేస్తున్నాను కదా నేను. ఒక గంటె నూనె, ఇంకొక హాఫ్ వేయండి చాలు, ఎక్కువ అవసరం లేదు. పోపు కోసం ఒక 2 ఎండుమిరపకాయలు విరిచినవి, అలాగే కొంచెమే కొంచెము ఆవాలు, ఇంకా కొంచెం జీలకర్ర, అంతేనండి. దీంట్లో పోపు గింజలు ఏమీ వేయము. అవి చిటపట అంటున్నాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేయాలి. అలాగే కరివేపాకు ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అవ్వటానికి కొంచెం టర్మరిక్, కర్రీ కూడా సరిపడా వేసేసేయండి ఒకసారి. ఉల్లిపాయ ముక్కలు వేగటానికి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, జస్ట్ సీజనింగ్ కోసం. ఈ ఆనియన్స్ లైట్గా ట్రాన్స్పరెంట్ అవ్వాలి. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న సీమ వంకాయ ముక్కలను వేసేసేయండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకోండి, ముక్కలు కొంచెం మగ్గుతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో మనం విడలు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. అరచిప్ప మాత్రమే కట్ చేసుకోండి, ఎక్కువ కట్ చేసుకోవద్దు, కొబ్బరి కొబ్బరిగా ఉంటుంది మళ్ళీ. ఇది నేను కర్ణాటక స్టైల్లో చేస్తున్నాను రెసిపీ. ఇంకా దీనికి మసాలాలు ఏం అవసరం లేదు. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసుకున్న టమాటాలు యాడ్ చేయాలి. ఇంకా వాటర్ యాడ్ చేయకుండా దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇంకా దీనిలో నేను ఈ టేబుల్ స్పూన్తో ఫుల్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసాను. ఇంకా కొంచెం ఒక హాఫ్ వేస్తున్నాను. మీరు మీ చాయిస్కి తగ్గట్టు వేసుకోండి. నేను చూపించిన ఈ రెసిపీకి ఈ మెజర్మెంట్స్ సరిపోతాయి. చూడండి, ఇంత ఫైన్గా పేస్ట్గా పట్టుకోవాలి. వాటర్ మాత్రం యాడ్ చేసుకోవద్దు, ఈ వాటరే సరిపోతాయి. ఇప్పుడు ఇది గ్రేవీలో యాడ్ చేసుకుందాం. మనకి సీమ వంకాయ ముక్కలు కూడా లైట్గా మగ్గినాయి. ఇప్పుడు ఈ పేస్ట్ యాడ్ చేద్దాం. పేస్ట్ యాడ్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఈ పేస్ట్తో సహా ఈ ముక్కలు అనేవి కుక్ అవ్వాలి. కర్రీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాం.
ఒకసారి మిక్స్ చేసుకుందాం. అలాగే కర్రీకి సరిపడా క్రిస్టల్ సాల్ట్, కారం. ఇంతవరకు వేయలేదు కదా మనం కారం, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఒకసారి ఉడుకు పట్టనిద్దాం. చూడండి, ఉడుకు పడుతుంది కదా. ఇప్పుడు కుక్కర్ లాక్ చేసేసుకుందాం. కుక్కర్ లాక్ చేసేసి విజిల్ పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. చక్కగా కుక్ అయిపోయిద్ది. విజిల్ వచ్చినాక చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో కర్రీ. చూడండి, చక్కగా ఉడికిపోయింది ఫైన్గా. ఇంకా అసలు మనం ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, వేడి మీద కలిసిపోయింది మనకి. ఇది చపాతీల్లోకి అలాగే అన్నంలోకి దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. కమ్మ కమ్మగా ఉంటుంది. పచ్చి కొబ్బరితో చేసాం కాబట్టి. ఎండు కొబ్బరితో అయినా చేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి టేస్టే టేస్ట్ అండి దీనికి మాత్రం. డిష్ అవుట్ చేసేసేద్దాం. విటమిన్ సి రిచ్ అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న సీమ వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీ, ఎమ్మీ అండ్ హెల్దీ కూడా. మనం ఎటువంటి మసాలాలు యాడ్ చేయలేదు కాబట్టి. మీరు నా వీడియోస్ని స్కిప్ చేయకుండా చూస్తేనే మీరు నా ప్రాసెస్ని ఫాలో అయ్యి కర్రీ చేయగలుగుతారండి. అప్పుడు మాత్రమే ఈ టేస్ట్ వస్తుంది. అలాగే నేనేమన్నా మెడిసినల్ వాల్యూస్ చెప్తే రెసిపీ గురించి మీకు డెఫినెట్గా ఎక్కడో చోట చెప్తాను, తెలుస్తాయి. కాబట్టి స్కిప్ చేయొద్దు ప్లీజ్. అలాగే నా రెసిపీ నచ్చిందా ఒక లైక్ చేయండి. చూస్తున్నారు లైక్ చేయట్లేదు, ప్లీజ్ అబ్బా లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇలాంటి interesting and more different recipes కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అలాగే మీరు ఈ రెసిపీని ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కామెంట్ చేసేసేయండి. I feel happy for that. మీరు పలానా చోట నుంచి చూస్తున్నారని నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. నేనైతే ఏపీ నుంచి చేస్తున్నానండి. Thank you for watching. Subscribe, share and like. Bye bye.